నమస్తే. ఆగస్టు 15 అనగానే మన కళ్ళ ముందు మెదిలేది త్రివర్ణ పతాకం, స్వాతంత్ర సమరయోధుల త్యాగాలు, దేశభక్తి. బానిస సంకెళ్ళు తెంచుకొని ఒక జాతిగా మనం పొందిన గొప్ప విముక్తి అది. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఈ భౌతిక స్వాతంత్రంతో పాటు మన వ్యక్తిగత జీవితంలో మనం సాధించాల్సిన మరో అత్యంత మరియు విలువైన స్వాతంత్రం ఉంది. అదే మానసిక స్వాతంత్రం. భారతదేశం విదేశీ పాలన నుండి విముక్తి పొందింది. మరి మన మనసు అది ఏ సంఖ్యలలో బందీ అయ్యింది? ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ప్రశ్న వినడానికి కొత్తగా అనిపించవచ్చు, కానీ దీని వెనుక మన జీవితానికి సరిపడా జ్ఞానం ఉంది. మనసుపై బానిసత్వం. అవును, మన మనసుపై అనేక బంధాలు పెత్తనం చేస్తూ ఉంటాయి. మొదటిది భయాలు. ఏదో కోల్పోతామనే భయం, అపజయం పాలవుతామో అనే భయం, ఇతరులు ఏమనుకుంటారో అనే భయం. ఈ భయాలు మనల్ని మన పూర్తి సామర్థ్యాన్ని చేరుకోకుండా అడ్డుకుంటూ ఉంటాయి. అనుమానాలు. మన మీద మనకు ఎన్నో అనుమానాలు, మనల్ని మనం నమ్మకపోవడం, మన సామర్థ్యాలపై సందేహం, అసలుకి నా వల్ల అవుతుందా అనే ప్రశ్న. ఇది ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా హరించి వేస్తుంది. గత అనుభవాలు, గతంలో జరిగిన చేదు అనుభవాలు, పరాజయాలు మనల్ని పదే పదే వెంటాడుతూ భవిష్యత్తును నిర్ణయించే అధికారాన్ని పొందుతాయి. ఇంకా చెప్పాలంటే ఇతరుల అభిప్రాయాలు, సమాజం, బంధువులు, స్నేహితులు మన గురించి ఏమనుకుంటారో అనే ఆలోచనతో మనం జీవిస్తూ ఉంటాం. ఇది మన వ్యక్తిత్వాన్ని, మన ఆశయాలను అణిచివేస్తుంది. ఏదో తెలియని నిరాశావాదం, పరిస్థితులు మారవు అంతే, కష్టం తప్పదని నమ్మడం. ఈ ప్రతికూల ఆలోచనలు మనల్ని బానిసలుగా మార్చేస్తున్నాయి. ఈ బంధాలన్నీ మనసును ఒక జైలులో బంధించి మన నిజమైన స్వేచ్ఛను హరించి వేస్తుంటాయి. మరి ఈ మానసిక బానిసత్వం నుండి విముక్తి పొందాలంటే ఎలా? అవును, మానసిక స్వాతంత్రం దిశగా అడుగులు వేయండి. మన దేశం స్వాతంత్రం కోసం పోరాడినట్లుగానే మన మనసు కూడా స్వేచ్ఛ కోసం పోరాటం చేయాలి. ఆ పోరాటంలో గెలవడానికి మనం కొన్ని అడుగులు వేయవలసి ఉంటుంది. మొదటిది భయాన్ని జయించడం. భయం అనేది ఒక పెద్ద భ్రమ. దానిని ఎదుర్కొన్నప్పుడే దాని బలం ఎంత తక్కువో మనకు తెలుస్తుంది. 10 అడుగులు పడ్డా సరే మొదటి అడుగు వేయడానికి మాత్రం అస్సలు భయపడకండి. భయాన్ని వీడండి.
ఆత్మవిశ్వాసం పెంచుకోండి. ప్రతి చిన్న విజయాన్ని గుర్తించండి. నేను చేయగలను అని పదే పదే చెప్పుకోండి. మీపై మీకు నమ్మకం ఉన్నప్పుడే ప్రపంచం మిమ్మల్ని నమ్ముతుంది. గతాన్ని వదిలేయండి. గతం కేవలం ఒక అనుభవం మాత్రమే. అది మీ భవిష్యత్తును శాసించకూడదు. గతం నుండి పాఠాలను నేర్చుకోండి, కానీ దానిని పట్టుకొని వేలాడకండి. మీ మార్గాన్ని మీరే సృష్టించుకోండి. ఇతరులు ఏమనుకున్నా సరే, మీకు ఏది సరైనదనిపిస్తే అదే చేయండి. మీ కలను, మీ ఆశయాన్ని అసలు వదులుకోవద్దు. ప్రపంచం మిమ్మల్ని విమర్శించినా మీ కష్టంలో నిజాయితీ ఉంటే విజయం ఎప్పటికైనా వరిస్తుంది. ఎప్పుడూ కూడా సానుకూల దృక్పథంతో ఉండండి. ప్రతి సమస్యలోనూ ఒక పరిష్కారం ఉంటుంది, నమ్మండి. ప్రతి ఓటమిలోనూ ఒక పాఠం ఉంటుంది. సానుకూల దృక్పథంతో ఉంటే చీమ, దోమ కూడా మీపై ఆధిపత్యం సాధించలేవు. మీ మనసే మీ బలమైన కోట. భారతదేశం 1947 ఆగస్టు 15న స్వాతంత్రం పొందింది. ఆ రోజు మన భూమికి విముక్తి లభించింది. మరి మీ మనసుకి స్వాతంత్రం ఎప్పుడు? ఎప్పుడైతే మీరు మీ భయాల సంకెళ్లను తెంచుకొని మీ ఆత్మవిశ్వాసంతో ఆకాశాన్ని తాకాలని నిర్ణయించుకుంటారో అప్పుడే మీరు మీ నిజమైన స్వరాజ్యాన్ని స్థాపించుకుంటారు. కష్టాలు నిన్ను నాశనం చేసేందుకు రాలేదని తెలుసుకో. నీ శక్తి సామర్థ్యాలను బయటికి తీసి నిన్ను నువ్వు నిరూపించుకునేందుకు వచ్చాయని గ్రహించు. అప్పుడే కష్టానికి కూడా తెలుస్తుంది నిన్ను సాధించడం చాలా కష్టమని. ఆగస్ట్ 15 జెండా ఎగురవేస్తున్నప్పుడు దేశభక్తితో పాటు మీ మనసులో కూడా ఒక కొత్త సంకల్పాన్ని తీసుకోండి. అదే మానసిక స్వాతంత్రం. అప్పుడే మీ జీవితం ఒక కొత్త వెలుగులో నిండిపోతుంది. జై హింద్.